బయట ప్రెస్ మీట్లో మాట్లాడినట్టు అసెంబ్లీలో మాట్లాడితే కుదరదు. బయట ప్రెస్ మీట్లో ఏదో చెప్పేసినట్టు అసెంబ్లీలో ఏదో మాట వరుసకి చెప్పేస్తే కుదరదు. నిజాలు చెప్పాలి, లెక్కలు చూపించాలి అసెంబ్లీలో, సభకి. అక్కడంతా రిటర్న్గా ఉంటుంది, ఏదో ఒక నెంబర్ చెప్పేస్తే కుదరదు. అందుకే మెడికల్ కాలేజీల విషయంలో Chandrababu నాయుడు గారి క్లారిటీ ఇచ్చారు. ఏంటి, పీపీపీ విధానంలోనే ముందుకెళ్తాం, అయితే 33 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రభుత్వం అధీనంలో తీసుకుంటుంది, ప్రభుత్వమే నిర్వహిస్తుంది. అంటే 33 ఏళ్ల పాటు పీపీపీ విధానంలోనే కొనసాగుతాయి, ప్రైవేట్ పరంగానే కాలేజీలు నడుస్తాయని అక్కడ క్లారిటీ వచ్చేసింది. అలాగే తల్లికి వందనం విషయంలో కూడా Lokesh చెప్పింది ఏంటి, 66.57 లక్షల మందికి మాత్రమే ఇచ్చాము అనేది. ఇంకా దాదాపు కొందరికి 9,000 అందిన మాట కూడా నిజమే, అది కూడా క్లారిటీ ఇచ్చారు. రాష్ట్రంలో తల్లికి వందనం పథకం 30 లక్షల మందికి వర్తింప చేయలేదని ఇన్నాళ్ళు వైఎస్ఆర్సీపీ చెబుతుంది నిజమేనని బయటపడింది ఈ మాటలతో. 66.57 లక్షల మందికి మాత్రమే నగదు జమ చేశామని శాసనమండలిలో ప్రశ్నోత్తరాల సమయంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకు Lokesh సమాధానం ఇచ్చారు. ఇక్కడ నిజం ఒప్పుకున్నారనేది వైసీపీ చెబుతుంది. Lokesh చెప్తున్నట్టు 66.57 లక్షల మందిలోనూ దాదాపు 10 లక్షల మందికి ఈ పథకం అందలేదు. మొత్తంగా 30 లక్షల మందికి ఈ పథకం వల్ల లబ్ధి కలగలేదు అనేది స్పష్టమవుతోంది. కేంద్ర ప్రభుత్వ లెక్కల ప్రకారం రాష్ట్రంలోని పాఠశాలల్లో 87.48 లక్షల మంది విద్యార్థులు ఉండగా అర్హులందరికీ ఇస్తామని చెప్పి తీరా 66.57 లక్షల మందికి మాత్రమే అర్హులని చెప్పుకొచ్చారు. ఒక ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున తల్లికి వందనం అంటూ మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. తొలి ఏడాది పూర్తిగా ఎగ్గొట్టారు. రెండో ఏడాది ఈ పథకం కింద ఇచ్చింది 13,000. తీరా పథకాన్ని ప్రారంభించి 4 నెలలైనా అర్హులందరికీ సాయం అయితే జమ చేయలేదు. నగదు జమ అయినట్లు మెసేజ్లు వచ్చిన వారిలో ఏకంగా 2.89 లక్షల మందికి ఇప్పటికీ నగదు జమ చేయలేదు. తమ ఖాతాల్లో నగదు జమ కాలేదని వారు సచివాలయాల్లో సంప్రదించిన, గ్రీవెన్స్లో ఫిర్యాదు చేసిన పట్టించుకున్న వాళ్ళే లేరు. ఎందుకంటే ఇది చాలా కీలకం. చాలా మందికి 9,000 రూపాయలే పడ్డాయి, 7,000 రూపాయలే పడ్డాయి, 10,500 పడ్డాయి, 10,900 పడ్డాయి, ఇలా మెసేజ్లు కూడా వచ్చినాయి. అది వాళ్ళు కూడా చూపించారు ఆ మెసేజ్లు కూడా. వాళ్ళని పట్టించుకున్న దాఖలాలు లేవు. వాళ్ళకి ఎందుకు అలా పడ్డాయి, మళ్ళీ మిగిలిన అమౌంట్ పడుతుంది అన్నారు, అది కూడా పడలేదు. ఇప్పుడు వాళ్ళు అధికారుల చుట్టూ తిరుగుతున్నారు, ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారు, గ్రీవెన్స్లో ఫిర్యాదు చేసిన కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడి నుంచి కూడా స్పందన రావట్లేదు. ఏది ఏమైనా అంటే నిజమైతే ఒప్పుకున్నారు అనేది ఇక్కడ సాక్షి హైలైట్ చేసుకుంటుంది. ఇక్కడ కాకపోతే ఉన్నది ఉన్నట్టు చెప్పారు, తప్పే ఉంది ఇందులో అనేది కూడా టీడీపీ చెప్తుంది మాట.